त्ववाराशि निशाकराभ्यां दौर्भाग्यदावां।
మనం ఈ వీడియోలో సెప్టెంబర్ 7వ తారీఖున ఏర్పడే చంద్రగ్రహణం గురించి తెలుసుకుందాం. అది ఏ టైంకి ఏర్పడుతుంది, ఏమేమి నియమాలు పాటించాలనేవి తెలుసుకుందాం. సెప్టెంబర్ 7వ తారీఖు 2025 సంవత్సరం రాత్రి 9 గంటల నిమిషాలని మొదలయ్యి సెప్టెంబర్ 8 1:25కి గ్రహణం ముగుస్తుంది. అంటే అర్ధరాత్రి గ్రహణం ముగుస్తుంది. ఈ గ్రహణం 3.5 గంటల పాటు ఉంటుంది. ఈ గ్రహణం ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి పెడుతుంది. ధనిష్ట నక్షత్రం, శతభిష నక్షత్రం, పూర్వభద్ర నక్షత్రాల వాళ్ళకి పడుతుంది. కొంతమందికి ఒక సందేహం వస్తుంది, ధనిష్ట నక్షత్రం 1వ పాదం 2వ పాదం మకర రాశిలోకి వస్తాయి కదండి, వాళ్ళు కూడా గ్రహణ నియమాలు పాటించాలా అంటారు. ఖచ్చితంగా వాళ్ళు కూడా పాటించాలి. ముఖ్యంగా గర్భిణీలు, చంటి పిల్లలు ఎవరైతే ఉంటారో ఈ గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సెప్టెంబర్ 7వ తారీఖున అందరూ తలస్నానం చెయ్యాలి. అలాగే గ్రహణం ముగిసిన మరుసటి రోజు కూడా అందరూ తలస్నానం చేసి ఇల్లును శుద్ధి చేసుకోవాలి. మన ఇంట్లో వాడే అన్ని వస్తువుల మీద, వంట సామాన్లు, వంట వస్తువులు, కిరాణా సరుకులు అన్నిటి మీద దర్భగడ్డిని మాత్రం ఖచ్చితంగా ఉంచుకోవాలి. దేవుడి మందిరంలో కూడా ప్రతి ఒక్కటి వదలకుండా దర్భగడ్డిని ఉంచుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల గ్రహణ సమయంలో ఎటువంటి దోషాలు మన మీద, మన ఆహార పదార్థాల మీద పడవని నమ్మకం. మనం దర్భగడ్డి వేసుకోకపోయినట్టయితే గ్రహణ సమయంలో వచ్చే కిరణాల వల్ల నెగిటివ్ ఎఫెక్ట్ మన సామాన్ల మీద, వంట పాత్రల మీద, మన ఆహారం మీద పడుతుంది. దర్భగడ్డి వేసుకోవడం వల్ల ఆ దోషం ఉండదని మన పూర్వీకులు, పెద్దలు, పండితులు చెప్తున్నారు. చంద్రగ్రహణం ఏంటంటే భూమి సూర్యుడికి చంద్రుడికి మధ్యలో అడ్డు వచ్చినప్పుడు చంద్రుడిపై భూమి నీడ పట్టడం వల్ల చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కడుపులో ఉన్న బిడ్డ పైన చెడు ప్రభావం గ్రహణం అనేది చూపిస్తుంది. ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది, మూఢనమ్మకం మాత్రం కాదు. అలాగే చంటి పిల్లలు ఉన్నవారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర నక్షత్రాల వాళ్ళు గ్రహణం పూర్తయిన తర్వాత మరుసటి రోజు దాన ధర్మాలు చేయడం వల్ల వారికి గొప్ప ఉపయోగాలు ఉంటాయి. గ్రహణ కాలంలో నిద్రిస్తే రోగం వస్తుంది. ఆ సమయంలో ఆహార పదార్థాలు తింటే నరకం ప్రాప్తిస్తుంది. గ్రహణ సమయంలో మల విసర్జన చేస్తే వచ్చే జన్మలో పురుగుగా పుడతారు. అలాగే మూత్ర విసర్జన చేస్తే దరిద్రం సంభవిస్తుంది.
ఇవన్నీ మన పెద్దలు చెప్పినటువంటి మాటలు. ఎవరు నమ్ముతారో ఎవరు నమ్మరో అది వారి వారి యొక్క ఆనవాయితీ సాంప్రదాయాలను బట్టి ఉంటుంది. గర్భిణీలు గ్రహణ సమయంలో కృష్ణాష్టకం చదువుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈ సమయంలో గర్భిణీలు చాకు, కత్తి అటువంటివి, సూది అటువంటి ఏవి ముట్టుకోకూడదు. Gayathri ఉపదేశం ఉన్నవారు Gayathri మంత్ర పఠనం చేసుకోవచ్చు. ముఖ్యంగా శతభిష నక్షత్రం వారు, గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో సెప్టెంబర్ 7వ తారీఖు రాత్రి గ్రహణం ముగిసే వరకు బయటికి రాకూడదు. వారు గ్రహణాన్ని చూడరాదు. గ్రహణం పట్టే సమయంలో చంద్రుడి కాంతి కిరణాలు పడే చోట కూడా కూర్చోకూడదు. ముఖ్యంగా గర్భిణీలు ఆ రోజు కూరగాయలు తరగడం, ఇంట్లో పనులు చేయడం, బయటికి రావడం అలాంటివి తగ్గించుకోవడం ఉత్తమం. ఆ సమయంలో వాళ్ళు పూర్తిగా రెస్ట్లో ఉంటే మంచిది. ముఖ్యంగా గర్భిణీలకే, ఎందుకంటే గ్రహణం టైంలో వచ్చే యూవీ రేస్ అనేవి మన బేబీ మీద పడితే చాలా నెగిటివ్ ఎఫెక్ట్ చూపిస్తాయి. ఆ రేస్ ఏవైతే మన కడుపు మీద పడతాయో మన కడుపులో ఉన్న పిల్లలకి అంగవైకల్యం, మానసిక సమస్యలు వస్తాయని సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. గ్రహణం పూర్తయిన తర్వాత ఎవరి ఇల్లు వాళ్ళు శుభ్రంగా శుద్ధి చేసుకుని మన స్తోమతకు తగ్గట్టు దానాలు ధర్మాలు చేసుకోవడం ఉత్తమం. దానాలు అందరూ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఏ నక్షత్రానికైతే గ్రహణం పడుతోందో ఆ నక్షత్రాల వాళ్ళు తప్పకుండా దాన ధర్మాలు చేసుకోవాలి. గ్రహణానంతరం ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుడి దీపారాధన చేసుకోవాలి. అలాగే Gayathri మంత్రం ఉన్నవాళ్ళు యజ్ఞోపవీతం ఖచ్చితంగా మార్చుకుని తీరాలి. అలాగే కొంతమంది ఇంటికి నరదృష్టి తగలకుండా గుమ్మడికాయ, కొబ్బరికాయ వంటివి కడుతూ ఉంటారు. అవి గ్రహణం పూర్తయిన తర్వాత తీసేసి కొత్తవి కట్టుకోవడం మంచిదని పండితులు చెప్తున్నారు. ఈ నియమాలన్నీ మనం పాటించాలా అనుకుంటే ఇవి పాటించాలని చెప్పాలి. ఎందుకంటే మూఢనమ్మకాలు అనుకోకూడదు. సైంటిఫిక్గా కూడా చంద్రగ్రహణం, సూర్యగ్రహణం అనే వంటివి వాటి వల్ల వచ్చే రేసు హెల్త్ మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తాయి, మెయిన్గా ప్రెగ్నెంట్ లేడీస్కి. అలాగే ఎవరికైతే ఏ నక్షత్రానికైతే పడుతుందో ఆ నక్షత్రం వారు ఆ రోజు బయటికి రాకుండా ఆ గ్రహణం పట్టే సమయానికి ముందే భోజనం తినేసి రెస్ట్ తీసుకోవడం అనేది చాలా మంచిది. గ్రహణం పట్టే రోజు ఉదయం, ఆ తర్వాత రోజు కూడా తలస్నానం ఖచ్చితంగా చేయాలి. ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో ఉన్న ప్రతి వస్తువుని శుభ్రం చేసుకోవడం ఉత్తమం. అలాగే ఆ రోజు గ్రహణం రోజు వండుకున్న ఆహార పదార్థాలు మరుసటి రోజుకు పనికిరావు. ఊరగాయలు వంటి వాటి మీద మనం దర్భగడ్డిని అనే దాన్ని వేసుకోవడం వల్ల ఆ చెడు దృష్టి, ఆ చెడు ప్రభావం అనేది, గ్రహణకాలం పట్టే చెడు ప్రభావం అనేది మన ఆహార పదార్థాల మీద పడదని నమ్మకం. ఎందుకంటే ఇది సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి మనం దానికి తగ్గ పరిహారాలన్నీ చేసుకోవాలి. కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా గ్రహణం అయిపోయిన తర్వాత దగ్గరలో ఉన్న పండితులకి దానం ఇచ్చుకోవడం అనేది ఉత్తమం. మన పెద్దవాళ్ళు, పూర్వీకులు ఏం చెప్పినా మన మంచి కోసమే.